For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi hello నమస్కారం, welcome to Max T V. చెరువులను చేరబట్టిన వారిపై hydra ప్రత్యేకంగా దృష్టి సారించి ప్రభుత్వ స్థలాల పరిరక్షణలో దూకుడుగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఆక్రమణల తొలగింపు, స్థలాల స్వాధీనమే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. రెండున్నర నెలల వ్యవధిలో పలు ప్రాంతాల్లోని చెరువులు, పార్కుల్లో రెండు వందల అరవై రెండు నిర్మాణాలను నేలమట్టం చేసింది. నూట పదకొండు ఎకరాల డెబ్బై రెండు సెంట్ల స్థలం స్వాధీనం చేసుకుంది. ఈ మేరకు hydra తాజాగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. జూన్ ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు చెరువులు, పార్కులు, రోడ్లపై ఆక్రమణలను తొలగించారు. యాభై ఒక్క ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్ల స్థలంలో లేఅవుట్ అభివృద్ధి, చిన్న గదులు, ఇతర ఇతర ఇరవై నాలుగు నిర్మాణాలను కూల్చివేశారు. సున్నం చెరువులో నలభై షెడ్లు, రెండు ఆర్సీపీ నిర్మాణాలు, గ్రౌండ్ ప్లస్ నాలుగు అంతస్తుల భవనం ఒకటి, గ్రౌండ్ ప్లస్ మూడు అంతస్తుల భవనాలు రెండింటిని నేలమట్టం చేశారు. ఆయా నిర్మాణాలు పది ఎకరాల స్థలంలో విస్తరించి ఉన్నాయి. మల్లంపేటలోని కత్వా చెరువులో రెండు ఎకరాల యాభై సెంట్ల విస్తీర్ణంలో నిర్మించిన పదమూడు విల్లాలను కూల్చేశారు. మరో ఐదు నిర్మాణాల కూల్చివేతపై ఉన్నత స్థాయిలో అధికారులు చర్చలు జరుపుతున్నారు. అంతకుముందు రాజేందర్ నగర్ అప్పా చెరువులో పద్నాలుగు భారీ షెడ్లను నేలమట్టం చేసి మూడు ఎకరాల రెండు సెంట్ల స్థలంను స్వాధీనం చేసుకున్నారు. తుమ్మిడికుంటలో సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను గత నెలలో కూల్చిన విషయం తెలిసిందే. గండిపేట, రాజేందర్ నగర్, భూమృగ్ దౌలా, ఈర్లా, ఎర్రకుంట, చింతల్ చెరువు తదితర ప్రాంతాల్లోనూ ఆక్రమణలు తొలగించారు. అత్యధికంగా చింతల్ చెరువులో యాభై నాలుగు, భూమృగ్ దౌలా చెరువులో నలభై ఐదు అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశారు. గండిపేట చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆక్రమణలు తొలగించినట్టు hydra report లో వివరించింది. మరిన్ని న్యూస్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.